Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే వానాకాలం సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో, అలాగే యాసంగి సీజన్లో కూడా చాలా వరకు అయితే డబ్బులు అయితే మనకి నాలుగు నుంచి పది ఎకరాలు కలిగిన వారికి అయితే ఇవ్వలేదా. ఆ పెండింగ్ డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలా మంది రైతులైతే ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున జూలై ఇరవై ఎనిమిదో తారీఖున గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఇప్పుడు ఏదైతే పెండింగ్ బిల్లులు అయితే రైతు భరోసా సంబంధించిన పథకం సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయో ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ఇప్పుడు డబ్బులు విడుదల అవుతున్నాయి. కాబట్టి ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో ఈ డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈసారి అయినా మనకైతే పూర్తి స్థాయిలో అందరికీ ఇస్తారా లేదని చాలా మంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన ANU INFO YouTube ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే వెంటనే మీరు మన ఛానల్ తరపున పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుందండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో ఎవరైతే రైతన్నులు అయితే ఉన్నారో వానాకాలం సంబంధించిన పంటలు అయితే వేయడం అయితే జరిగింది. అలాగే గతంలో కూడా యాసంగి పంటకు సంబంధించిన పంటలు అయితే వేసాం కదా. కానీ మనకైతే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బులు అయితే వచ్చాయి, కానీ రాష్ట్రం నుంచి రావాల్సిన డబ్బులు అనేది పూర్తి స్థాయిలో ఎందుకు రాలే ఇప్పుడు దాకా అని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. అసలు మన తెలంగాణలో యాసంగి సీజన్ సంబంధించిన పంటలకైతే ఒకటి నుంచి నాలుగు ఎకరాలు కలిగిన వారికి అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే వచ్చాయి. నాలుగు నుంచి పది ఎకరాలు కలిగిన వారికి అయితే అస్సలు డబ్బులు అయితే రాలేదని ఇప్పటికైతే చాలా మంది రైతులు అయితే చెప్తున్నారండి. మనం కూడా కొన్ని చోట్ల అయితే చూడడం అయితే జరిగింది. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగానే ఇప్పుడు మన తెలంగాణలో మళ్ళొక్కసారి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజు ఆయన మాట్లాడుతూ పెండింగ్ డబ్బులు ఏదైతే ఉన్నాయో అన్నిటికీ వచ్చేసి మనం అయితే క్లియర్ అయితే చేస్తున్నాం అని చెప్పడం అయితే జరిగింది. పెండింగ్ డబ్బులు రిలీజ్ చేయడానికి అయితే ఒక డేట్ అయితే ఫిక్స్ చేశారట. అదే డేట్ వచ్చేసి మనకైతే పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు కూడా అదే రోజున అయితే వస్తుందండి. ఆగస్టు రెండవ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన పెండింగ్ డబ్బులు ఏదైతే ఉన్నాయో అన్నీ ఒక్కటి కూడా అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన రెండు పంటలు పెట్టుబడి సాయం కింద ఈ నెల అంటే మనకి వచ్చే నెల ఏదైతే ఉందో సో ఆ వచ్చే నెల రెండో తారీఖున అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మన సీఎం గా రేవంత్ రెడ్డి గారు అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అనేది జరిగిందండి. సో ఫర్దర్గా ఏదైనా సరే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అయితే షేర్ చేయడం అయితే జరుగుతుందండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.